ఆదివారం నుంచే స్టార్ట్ కాబోయే Bigg Boss nine ఏదైతే ఉందో దాంట్లోకి ఎవరెవరు పోతున్నారు, సెలబ్రిటీస్ ఎవరు, కామనర్స్ ఎవరు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. నా తమ్నేల్లో మీరు చూసిన ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ పోయే అవకాశాలు నూటికి నూరు పర్సెంట్ ఉన్నాయి. ఒక మనిషి మాత్రమే పోడు. అసలుకు జానీ మాస్టర్ Bigg Boss పోతున్నాడనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి ఇంటర్నెట్ లో. కానీ జానీ మాస్టర్ పోవడం లేదు. ఆయనతో కాంట్రవర్సీ అయ్యి మొత్తం ఈ భూ ప్రపంచం అంతా మాట్లాడుకొని అసలుకు మంచి జరిగిందా చెడు జరిగిందా, అసలు ఈ విధంగా ఎందుకు జరిగిందని ఏదైతే సంఘటన గురించి మాట్లాడుకున్నామో, ఎవరైతే ఆ జానీ మాస్టర్ గారి మీద కేసు పెట్టడం జరిగిందో ఆమె మాత్రము ఇప్పుడు Bigg Boss హౌస్ పోతుంది. ఆమె శ్రష్టి వర్మ, ఆమె డీలో డాన్సర్గా వర్క్ చేశారు. డీలో డాన్సర్ కంటే ఆమె ఎక్కువ జానీ మాస్టర్ది ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానివల్ల ఆమె ఫేమస్ అయింది. అసలుకు ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం జానీ మాస్టర్ కూడా Bigg Boss పోయే అవకాశాలు ఉన్నాయని చాలా మంది రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, ఆ విధంగా మాట్లాడుతున్నారు. బట్ దాంట్లో నిజం ఎంత, అసలు ఎవరెవరు పోతున్నారు అనే లిస్ట్ నేను మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ కామనర్స్ ఎవరైతే ఉన్నారో అగ్ని పరీక్ష షోలో ఇప్పుడు పదమూడు మంది ఈ రోజు అంటే నిన్న ఇద్దరు ఎలిమినేట్ అయిపోయినారు. ప్రసన్న కుమార్ అని ఎవరైతే ఉన్నారో ఆయన ఎలిమినేట్ కావడం జరిగింది. అదేవిధంగా శ్వేతా శెట్టి ఎవరైతే ఉన్నారో ఆమె ఎలిమినేట్ కావడం జరిగింది. వాళ్ళిద్దరికి వచ్చిన ఓట్లు కూడా కన్సిడర్ చెయ్యరు, వాళ్ళు డైరెక్ట్ అవుట్ అయిన మీన్స్ షో నుంచి అవుట్ అయినట్టే. పదమూడు మందిలో ఎవరు పోయే అవకాశాలు ఉన్నాయి, ఎవరికి ఓటింగ్ ఎక్కువ పడుతుంది, ఈ Bigg Boss హౌస్లో ఎంతమందిని తీసుకుంటారు అనే దాని గురించి నేను మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ Bigg Boss హౌస్లో పదహారు మందిని తీసుకున్నారు. సెకండ్ Bigg Boss హౌస్లో పద్దెనిమిది మందిని తీసుకున్నారు. థర్డ్ Bigg Boss హౌస్లో పదహైదు మందిని తీసుకున్నారు. ఫోర్త్ ఫిఫ్త్ పంతొమ్మిది మందిని పంతొమ్మిది మందిని తీసుకున్నారు. సిక్స్త్లో కామన్ పీపుల్ని ఎక్కువ మందిని తీసుకున్నారు, ట్వంటీ వన్ ట్వంటీ వన్ మెంబర్స్ని తీసుకున్నారు. సెవెంత్లో పంతొమ్మిది మెంబర్స్ని తీసుకున్నారు. ఎయిత్కి వచ్చేసరికి ఇరవై రెండు మందిని, మామూలుగా కాదు ఇరవై రెండు మందిని తీసుకున్నారు. ఇప్పుడు ఎంతమందిని తీసుకుంటారు? ఇప్పుడు సెలబ్రిటీలను పదహైదు మందిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అండ్ కామన్ పీపుల్ని ఐదు మందిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని అంటున్నారు, అది ఎంతవరకు కన్ఫర్మేషన్ అవుతుంది కాదా అనేది దాని ఇన్ఫర్మేషన్ గురించి కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. అసలు అగ్ని పరీక్ష షో ఏదైతే ఉందో నిన్న జరిగిన దాంట్లో నిన్న జరిగిన దాంట్లో ఒక వింత జరిగింది. అసలు ఆ వింత ఏంది? అరాను రానంటూ నే చిన్నదో చిన్నదో ఆ పాట గుర్తుంది కదా మీకు. అసలుకు ఆ సినిమాకు సంబంధించి నా పాట ఏదైతే ఉందో ఆ పాటకు సంబంధించిన డైరెక్టర్ నిన్న రావడం జరిగింది. అసలు ఆయన వచ్చి పాట పాడినాడా, అసలు ఏం జరిగింది, ఆయన ఎవరి గురించి పాజిటివ్గా చెప్పినాడు అనే దాని గురించి నేను మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ అందరికీ తెలిసిన విషయమే, ఇమాన్యుయల్ జబర్దస్త్ ఇమాన్యుయల్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కన్ఫర్మ్ అయిపోయింది. ఆయన Bigg Boss హౌస్ లేకపోతున్నాడు. అలేఖ్య చిట్టి పికల్స్లో రమ్య మోక్ష ఎవరైతే ఉన్నారో పూర్తిగా వైరల్ అయింది. అండ్ మంచిగా రీల్స్ కూడా చేస్తుంది, ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నారు ఆమెకి. రెండు అకౌంట్లు ఉన్నాయంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ప్రజెంట్ అయితే ఒకటే అకౌంట్ ఉంది రమ్య మోక్ష అని. ఆమెకు నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు నేను చూసేసరికి. అండ్ ఆమె కూడా Bigg Boss పో బిగ్ బాస్లోకి పోయే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, వీళ్ళు కన్ఫర్మ్ అయినారు. అండ్ దీని తర్వాత మీకు అసలుకు ఎప్పటి నుంచో తెలియని ఒక వ్యక్తి అసలుకు రీసెంట్గా ఆయన నేము ఎంట్రీ చేయడం జరిగింది. ఆయన అసలుకు ఆయనను ఎందుకు ఎంట్రీ చేశారు, ఈరోజు ఆయనది ఏవి కూడా జరిగింది, ఆయన ఎవరో మీకు తెలిసింటే కామెంట్ చేయండి, ఆయన పేరు కూడా నేను చెప్తాను. అండ్ దానికంటే ముందు నుంచే మాట్లాడుకున్నారు రీతు చౌదరి Bigg Boss హౌస్లోకి పోతుందని. రీతు చౌదరి కూడా Bigg Boss హౌస్కి కన్ఫామ్ అయిపోయింది. అండ్ ఆమెను కూడా కన్ఫర్మ్ చేసినారు. వీళ్ళు కొంచెం నోన్. అండ్ శ్రష్టి వర్మ ఎవరైతే ఉన్నారో చెప్పినా కదా, అంటే వీళ్ళు జనాలకు కొంచెం తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అండ్ సీరియల్స్ నుంచి కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు, అండ్ సినిమా నుంచి కూడా కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు కూడా Bigg Boss షోకు రావడం జరుగుతుంది. ఎవరెవరు వస్తున్నారు, ఏం కథ, ఏం స్థితి అనే దాని గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాము. సుమన్ శెట్టి ఇందాక చెప్పా కదా, అండ్ సెవెన్ బైజీ బృందావన కాలనీలో ఎవరైతే మంచిగా కామెడీ చేశారో, వర్షం పడేటప్పుడు ఏడ్చడం అదంతా చేశారు కదా, ఆయనను ఈసారి బిగ్ బాస్కు ఆయన రావడం జరుగుతుంది. ఆయన ఫస్ట్ టైం వస్తున్నాడు. చాలా సినిమాల్లో ప్రీవియస్గా కనిపించేవాడు, బట్ అన్ఫార్చునేట్గా కొంచెం కనపడలేదు. ఆయనని Bigg Boss హౌస్కు సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన ఏవి కూడా ఈరోజు కంప్లీట్ కావడం జరిగింది. అండ్ దాని తర్వాత మనం మెయిన్ మెయిన్ మనం మాట్లాడుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఆశా షైని అని ఎవరైతే ఉన్నారో ఆమె హీరోయిన్, లక్స్ పాప లక్స్ పాప సాంగ్ ఉంది కదా, ఆ పాప ఆ పాప కాదు ఆమె ఆ పాటలో యాక్షన్ చేసిన ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆమె కూడా ఈసారి Bigg Boss హౌస్లోకి పోయే అవకాశాలు ఉన్నాయి. యాక్చువల్లీ ఈమె చండీగఢ్కు చెందిన ఆమె. అండ్ ఈమెకి ఏదో ఒక సాడ్ లవ్ స్టోరీ ఉందని చెప్తున్నారు. బట్ మెయిన్ ఈమె ఇంపార్టెంట్, ఈమెకు ఏదన్నా ఒక క్రెడిట్ ఉందా అంటే ఆమె తీసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాలు ఒకటే రోజు ఎక్కువ సినిమాలు రిలీజ్ అయ్యాయని ఆమె లిమ్కా బుక్ ఏదైతే ఉందో ఆ బుక్లో ఆమెకు ఒక రికార్డ్ అనేది ఉంది. ఆమెను కూడా తీసుకున్నారు. తెలుగు కూడా మంచిగా మాట్లాడుతుంది. ఏదో ఆమెకు తెలియని ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉంది, Bigg Boss హౌస్కు అది సూట్ అవుతుందని చెప్తున్నారు. సో దాని తర్వాత భరణి కుమార్ అని ఎవరైతే ఉన్నారో ఆయన యాక్చువల్లీ వైజాగ్ నాగబాబు కొనిదెల ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి అన్న, ఆయనకు చాలా సుపరిచితుడు. ఈయన కొన్ని కొన్ని రోల్స్ చేస్తూ ఉండేవాడు. బాహుబలి సినిమాలో కూడా ఈయన చిన్న చిన్న రోల్స్ చేయడం జరిగింది. ఈయన కూడా Bigg Boss హౌస్లోకి ఈసారి కన్ఫర్మ్ అయినాడు. తనుజ పుత్తం శెట్టి ఎవరైతే ఉన్నారో ఆమె సీరియల్స్లో చేస్తుంది. రీసెంట్గా అగ్ని పరీక్ష షో ఏదైతే జరుగుతుందో అలాగే అగ్ని పరీక్ష సీరియల్లో చేసి ఆమె ఫేమస్ అయింది. ఆమె కూడా ఈసారి రావడం జరుగుతుంది. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను తెలుసు కదా, కొంచెం అంత సింగర్ని కాదు. ఆయన రాము రాథోడ్ అని ఎవరైతే ఉన్నారో ఆ పాటకి ఐదు ఐదు కోట్ల వ్యూస్ వచ్చినాయి, ఆరు కోట్ల వ్యూస్ వచ్చినాయి. సో ఆయన కూడా రావడం జరుగుతుంది. ఆయనది ఇంకొక పాట కూడా ఉంది కదా, సొమ్మసిల్లి పోతున్నవే అని. సో అది కూడా పాటలు నేను కూడా కొంచెం పాడుతున్నాను, నచ్చితే లైక్ చేయండి. అండ్ దాని తర్వాత అర్చన మనోహర్ గార్లని అని ఎవరైతే ఉన్నారో బుజ్జిగాడు మూవీలో ఆ మూవీలో తీసిన సెకండ్ హీరోయిన్ సురసూర లక్ష్మి సుబ్బలక్ష్మి పాట గుర్తుంది కదా, బెస్ట్ పాట, ప్రభాస్ పాట. సో యాక్చువల్గా దాంట్లో త్రిష ఉంది, త్రిష కాదు ఈమె సెకండ్ హీరోయిన్. ఆమె కూడా ఈసారి రావడం జరుగుతుంది. ఆమె పూర్తి పేరు సంజనా గర్లాని అని ఆమెను ఎక్కువ మందికి తెలుసంట. సో ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ రీసెంట్ కాంట్రవర్సీ ఎవరిదన్నా ఉందంటే ఇద్దరి పేర్లు ఉన్నాయి. అది రీతు చౌదరి. అంత మొత్తం భూప్రపంచం అంతా మాట్లాడుకుంది, ఆంధ్ర తెలంగాణనే కాదు అందరు మాట్లాడుకున్నారు ఏ ఇన్సిడెంట్ అయితే జరిగిందో. దాని తర్వాత సృష్టి వర్మ ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్కి తీసుకుంటున్నారు. ఫర్దర్గా ఇంకా ముగ్గురు నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు బిగ్ బాస్ హౌస్లోకి వస్తాడు అనుకున్న శివ్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి, అసలు రాడు ఆయన. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలామంది మాట్లాడుకున్నారు ఆయన వచ్చే అవకాశాలు లేవు. బట్ వీళ్ళు కాకుండా ఇంకెవరు వస్తున్నారు, ముగ్గురు నలుగురు పేర్లు కొంచెం సీక్రెట్గా పెట్టినారు. ఎందుకంటే బిగ్ బాస్కు కొంచెము ఆ బజ్ అనేది క్రియేట్ కావాలి కాబట్టి వీళ్ళ పేర్లు ఇంకా చెప్పలేదు. అసలు నిన్న అగ్నిపరీక్ష ఎపిసోడ్ ట్వెల్వ్లో ఏం జరిగింది అండ్ సారీ ఎపిసోడ్ థర్టీన్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఎలిమినేషన్ ఎవరినైతే ప్రసన్న అండ్ శ్వేతా శెట్టిని చేశారో అసలు ఎందుకు ఎలిమినేట్ ఎలిమినేట్ చేశారో వాళ్ళని, వాళ్ళు చేసిన తప్పులు ఏంటంటే శ్వేతా శెట్టి కొంచెం ఫస్ట్ నుంచే కొంచెం అంత ఇంపాక్ట్ఫుల్గా ఏం లేదు. వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఆరోగ్యం బాగాలేదు కదా, మేబీ దానివల్ల కావచ్చు. అది కాక ఆమె ఆమె ఎయిమ్ ఏదైతే ఉందో వాళ్ళ మదర్ విష్ అంట అది, ఆమెను బిగ్ బాస్ హౌస్లో చూడాలని. అన్ఫార్చునేట్గా ఆమె ఎలిమినేట్ కావడం జరిగింది షో నుంచి. దాని తర్వాత ప్రసన్న కుమార్ ఎవరైతే ఉన్నారో నాకు పర్సనల్గా నా ఇన్స్టాగ్రామ్లో కూడా అన్న గురించి ఒక చిన్న పోస్ట్ పెట్టినాను. నిజంగా చాలా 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 ఇన్స్పిరేషన్ అనిపించిన స్టోరీ ఎవరిదైనా ఉందా అంటే అది మాత్రం పక్కా ప్రసన్న కుమార్ అన్నది నాకు చాలా మంచిగా అనిపించింది, బెస్ట్గా అనిపించింది. అండ్ అంత పాజిటివ్గా ఉండి అంత పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఉండి యాక్సిడెంట్ తర్వాత ఆయన సాధించిన అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా చాలామంది మాలాంటి యువకులకు మాత్రం అన్న ఎప్పటికైనా ఒక ఇన్స్పిరేషన్ లాగానే ఉంటాడు. బిగ్ బాస్ హౌస్కు ఆ అన్న క్యారెక్టర్ అన్ఫార్చునేట్గా కొంచెం సెలెక్ట్ కాలేదు. రీజన్ ఏంటంటే ఆ అన్న మాట్లాడే విధానం కొంచెం సెట్ కాదు. చాలా ప్రేమ ఉంది ఆయనకు, నూటికి నూరు పర్సెంట్ ప్రేమ ఉంది. సో అది బిగ్ బాస్ హౌస్కు సరిపోదు. బిగ్ బాస్లో కొట్లాటలు పీకులాటలు మామూలుగా ఉండకూడదు. కోర్టు కేసులు పోలీసులు అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే బిగ్ బాస్లో ఉంటారు, లేకపోతే చాలా కష్టం. కాబట్టి ఆయన దానికి సూట్ కాలేదు. ఈరోజు కూడా చిన్న చిన్న ఇవి పెట్టినారు, గేమ్స్ పెట్టినారు. ఆ గేమ్స్ ఏంది అనేది మీకు రెండు నిమిషాల్లో చెప్తాను, దీని గురించి పెద్దగా సాగబీకాల్సిన అవసరం కూడా లేదు. రావడం రావడంతోనే శ్రీముఖి చెప్పేసింది, అయ్యా మీకు అందరికీ దండాలు, సెలెక్ట్ అయిన వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో పోతారు, సెలెక్ట్ కాని వాళ్ళు మీ ఇంటికి పోతారు, ఏదన్నా మీరు బెటర్గా పర్ఫామ్ చేయాలనుకుంటే ప్లీజ్ చేయండి అని చెప్పినారు. నిన్న ఎవరినైతే జంటల్ని క్రియేట్ చేసినారు కదా అగ్ని పరీక్షలో, ఆ జంటల్ని మళ్ళీ పిలిచి మీరు ఇదే జంటతో ఉంటారా లేకుంటే వేరే జంటల్ని ట్రై చేస్తారా అంటే లేదు కొందరం ఇదే జంటతో ఉంటామని చెప్పినారు. ప్రియా షకీబు ఒక జంటగా ఉన్నారు. వీళ్ళిద్దరిది కొంచెం కామెడీ వర్కౌట్ అయింది. ప్రియా ఏమనిందంటే నేను షకీబ్ అన్నట్టు కొంచెం గదురుకొని మాట్లాడింది. మాట్లాడుకున్న తర్వాత షకీబ్ ఏం చేసినాడంటే ఏదో ఇంకా పెద్ద సిన్సియర్ లవర్ లెక్క లేదు, నేను ప్రియతోనే ఉంటానని ఆటలో గెలిచి, అదే ఎవరైతే ఫస్ట్ ఆ కత్తెరను పట్టుకుంటారో ఆ కత్తెర పట్టుకున్న వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు ఎవరైతే వాళ్ళకి వాళ్ళ టీం పార్ట్నర్గా కావాలో. సో తర్వాత షకీబ్ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత నాకు ప్రియనే కావాలా అని చెప్పినాడు. ఇది కొంచెము ఫన్నీగా కూడా అని అనిపించింది. ఈ విధంగా పెట్టినారు. దాని తర్వాత కొన్ని మూటలలో కొన్ని గులకరాల్లో ఏవో ఒకటి వేసి ఆ ఆ మూటల్ని ఏం చేస్తారంటే ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి కొంచెం ఫైదా ఉంటుందని శ్రీముఖి చెప్తుంది, తక్కువ తీసుకున్న వాళ్ళకు ఫైదా ఉంటుందని నవదీప్ చెప్తారు. ఈ ఇద్దరు కొంచెం కన్ఫ్యూజ్ చేసినట్టు మాట్లాడతారు. కన్ఫ్యూజ్ చేసినట్టు మాట్లాడిన తర్వాత యాక్చువల్గా ఇరవై ఆరు మనీష్, ఇరవై ఆరు డెమోన్ పవన్, ఇరవై మూడు శ్రీజ, వీళ్ళు ముగ్గురు ఎక్కువ తీసుకుంటారు. అండ్ వీళ్ళు తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే వాళ్ళ పార్ట్నర్ను ఒక ఒకటి బోర్డు లాగా ఉంటుంది, ఇట్లా వేసింటారు కదా పైనుంచి ఇట్లా ఇట్లుంటుంది. సో దానికి ఆరు హోల్స్ ఉంటాయి. మనిషిని మధ్యలో వండబెట్టి మళ్ళీ ఆయనకు హెల్మెట్ పెట్టినారు. హెల్మెట్ పెడతాను నేనేమన్నా క్రికెట్ ఆడిపిస్తారేమో వాళ్ళతో అనుకున్నాను, క్రికెట్ కాదు, వాళ్ళని మధ్యలో పడుకోబెట్టి వాళ్ళ సైడ్ సైడ్లలో సిక్స్ ఆరు అవి హోల్స్ అనేవి ఉంటాయి, బొక్కలు అనేవి ఉంటాయి కదా, దాంట్లో వీళ్ళు తీసుకున్న చిన్న చిన్న ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేయాలి. ఓకే, అవి వేయొచ్చు. ఒకవేళ ఆ ప్యాకెట్స్ వాళ్ళ దగ్గర అయిపోతే వేరే వాళ్ళ దగ్గర కూడా అవి తీసుకొని వాళ్ళు వేయొచ్చు. సో దీంట్లో కూడా అందరికంటే బెస్ట్ వేసింది అదే నేను ముందు చెప్పా కదా, మనీష్ ఇరవై ఆరు వేసినాడు. అండ్ డెమన్ పవన్ కూడా ఇరవై ఆరు వేసినాడు. శ్రీజ నిజంగా చాలా ఆమె చూడడానికి బక్కగా ఉంది కానీ చాలా బెస్ట్గా పర్ఫార్మెన్స్ ఇస్తుంది. దమ్ము శ్రీజ నేమ్ కూడా బిగ్ బాస్ హౌస్లో ఉండబోతుంది, దమ్ము శ్రీజ ఉండబోతుంది. అండ్ పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ ఉండబోతున్నాడు, డెమోన్ పవన్ పక్కా ఉంటాడు, మాస్క్ మ్యాన్ హరీష్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అనుషారత్నం లేకుంటే నాగా ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో ఐదు మంది పోయే అవకాశాలు ఉన్నాయి, ఆరు మంది ఉంటే ఇంకా బెటర్గా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. లాస్ట్ ఆటలో ఇద్దరికి ఇరవై ఆరు వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఒకటి టై గేమ్ పెట్టారు. టై గేమ్ పెట్టేసరికి మనీష్ మర్యాద గెలవడం జరిగింది. మనీష్ మర్యాదకి చెప్పినారు, నీకు ఇంతవరకు ఎల్లో కార్డు ఉంది, బట్ నువ్వు కష్టపడినావు, చెమటలు వచ్చినావు, అసలుకి ఇంకా నీ కడుపు కొట్టుకొని నువ్వు ఈ గేమ్ ఆడినావు కాబట్టి నిన్ను విజేతగా ప్రకటిస్తున్నాం, నువ్వే గెలిచినావు అంటే ఆయన కరెక్ట్గానే చేసినాడు. డెమోన్ పవన్ వేయలేకపోయినాడు. అండ్ ఆయనకున్న ఎల్లో కార్డు ఏదైతే ఉందో అది తీసుకోవడం. ఎమోషనల్ ఏంటంటే అసలు చాలా ఎమోషనల్ ఏంటంటే ప్రసన్న కుమార్ అన్న ఎలిమినేషన్. అండ్ అందరూ ఆయనను ప్రైజ్ చేసి అండ్ బెస్ట్గా బెస్ట్గా మాట్లాడి పంపించినారు. బట్ శ్వేత శెట్టి ఎవరైతే ఉన్నారో ఆమెను ఏదో తూతు మంత్రంగా ఏదో వచ్చినాం పోయినాం అన్నట్టు మాట్లాడినారు. కానీ ప్రసన్న కుమార్ అన్నని ఎస్ అబ్సల్యూట్లీ ఆ అన్న డిజర్వ్ అవుతాడు. అండ్ అంతే అయిపోయింది. అగ్ని పరీక్ష కొంచెం ఎప్పుడు అనుకున్నట్టే కొంచెం సప్పగా సాగింది. కొట్లాటలు, పీకులాటలు, కాంట్రవర్సీస్ ఏం లేవు. కొంచెం ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టు చేసినారు కాబట్టి దీంట్లో అంత పసలేదు. మిగిలినవి బిగ్ బాస్కు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని కూడా ప్లీజ్ లైక్ చేయకుండా మర్చిపోద్దండి. బిగ్ బాస్కు సంబంధించిన రివ్యూస్ ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది, జెన్యూన్ రివ్యూస్ ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ ఎవరైతే జానీ మాస్టర్, శ్రేష్ఠ వాళ్ళు దాని గురించి మాట్లాడుతున్నారు కదా, అట్లా ఆల్రెడీ వాళ్ళు ప్రాబ్లంలో నుంచి బయటకు వచ్చినారు, కాంట్రవర్సీ అవుతుంది, వాళ్ళను మధ్యలోకి తీసుకురావద్దండి. అండ్ నేను కూడా తమ్నైల్ పెట్టినాను, నాది కూడా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ తప్పే, పెట్టకూడదు. బట్ జనాలు మాట్లాడుకున్నారు కాబట్టి అట్లా మాట్లాడుకోకుండా ఉండకూడదు.
దానికోసమే పెట్టాను. ఈ తమ్నైల్ కూడా నేను తీసేసాను, ఎక్కువ రోజులు పెట్టాను. నా వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ గురించి ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ ప్లీజ్ ఫాలో కండి. Voice of Mickey నాది ఇన్స్టాగ్రామ్ ఛానల్, ప్లీజ్ ఫాలో చేయండి. Thank you, thank you very much. Bigg బాస్లోకి పోయే ఈ కంటెస్టెంట్లలో మీ ఫేవరెట్ ఎవరో డెఫినెట్గా మర్చిపోకుండా మాత్రం మీరు కామెంట్ చేయండి. Thank you, thank you very much. Bye.